నిజాం కాలం. ఈ మాట వినగానే మన కళ్లముందు ఏం మెదులుతుంది? పెద్ద పెద్ద రాజభవనాలు, రాజులు, వాళ్ల ఆభరణాలు, అంతేనా? కానే కాదు. వాళ్ల నీడలో ఉంటూనే ఆ సమాజానికి అసలైన పునాదులు వేసిన కొంతమంది మార్గదర్శకులు ఉన్నారు. వాళ్ల కథే ఇది. ఈ విశ్లేషణలో ఆ నిజమైన హీరోల గురించి మనం తెలుసుకోబోతున్నాం.
సరిగ్గా ఇదే ప్రశ్నతో ఈరోజు మన ప్రయాణం మొదలుపెడదాం. సాధారణంగా చరిత్ర పుస్తకాల్లో ఎక్కువగా కనిపించే ఆ రాజులు, పాలకుల వెనుక వాళ్ల నీడలో మరుగున పడిపోయిన అసలైన నాయకులు ఎవరు? వాళ్ళు ఏం చేశారు? వాళ్ల కృషి ఏంటి? పదండి తెలుసుకుందాం.
సరే, ముందుగా పరిపాలన, దౌత్యం ఈ రంగాల గురించి చూద్దాం. అప్పట్లో ఉన్న ఎన్నో అడ్డంకుల్ని దాటుకుని హైదరాబాద్ కీర్తిని ప్రపంచ వేదికపై నిలబెట్టిన ఆ గొప్ప వ్యక్తులు ఎవరు? పరిపాలన అనగానే మనకు గుర్తొచ్చే మొదటి పేరు రాజా బహదూర్ వెంకటరామారెడ్డి. ఈయన పరిపాలనలో ఒక సరికొత్త అధ్యాయాన్ని రాశారనే చెప్పాలి. ఆయన సాధించిన విజయాలు, ముఖ్యంగా ఆయన నెలకొల్పిన రికార్డులు, అవి ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయాయి.
ఆయన ప్రయాణం చూడండి. 1869లో వనపర్తి జిల్లాలో పుట్టిన వెంకటరామారెడ్డి తన కెరీర్ని ఒక మామూలు గ్రేడ్ 4 అమీన్గా మొదలుపెట్టారు. చాలా చిన్న స్థాయి అన్నమాట. కాని ఆయన ప్రతిభ, నిజాయితీ అవి అసాధారణం. అందుకే 1920లో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ఆయన్ని ఏకంగా హైదరాబాద్ నగరానికి పోలీస్ కమిషనర్గా, అంటే అప్పట్లో కొత్వాల్ అనేవారు, ఆ పదవిలో నియమించారు. ఇది ఎంత పెద్ద విషయమంటే ఆ ఉన్నతమైన పదవిని చేపట్టిన మొదటి మరియు చివరి హిందువు కూడా ఆయనే. ఆయన సేవల్ని గుర్తించి నిజాం ప్రభుత్వం రాజాబహదూర్ అనే బిరుదిస్తే బ్రిటిష్ ప్రభుత్వం ఆర్డర్ ఆఫ్ the British ఎంపైర్తో గౌరవించింది.
పరిపాలన నుంచి ఇప్పుడు దౌత్యరంగం వైపు వెళ్దాం. ఇక్కడ కూడా ఒక మహనీయుడు తనదైన చెరగని ముద్ర వేశారు. నవాబ్ అలీ యావర్ జంగ్. ఈయన గురించి చెప్పాలంటే ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి. 1906లో హైదరాబాద్లోనే పుట్టారు. మొదట విద్యారంగంలో ఉస్మానియా, అలీఘర్ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. కాని ఆయన ప్రతిభ అక్కడితో ఆగిపోలేదు. తర్వాత దౌత్యవేత్తగా మారి ఫ్రాన్స్, అమెరికా లాంటి చాలా కీలకమైన దేశాల్లో భారత రాయబారిగా సేవలందించారు. ఆ తర్వాత మహారాష్ట్ర గవర్నర్గా కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన చేసిన ఈ విశిష్ట సేవలకు గాను 1977లో భారత ప్రభుత్వం దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్తో ఆయన సత్కరించింది.
సరే, పరిపాలన, దౌత్యం చూసాం కదా. ఇప్పుడు మనం ఆ కాలపు సాంస్కృతిక ప్రపంచంలోకి అడుగుపెడదాం. సాహిత్యం, కవిత్వం ఈ రంగాల్లో తమ గొంతును బలంగా వినిపించిన శక్తివంతమైన మహిళల గురించి తెలుసుకుందాం.
ఈ విభాగంలో మనం అందరికంటే ముందుగా చెప్పుకోవాల్సిన పేరు మహలఖా చందాబాయ్, తొలి ఉర్దూ కవయిత్రి. తన కాలంలో ఒక నిజమైన కల్చరల్ ఐకాన్గా వెలిగారామె.
మహలఖాబాయి గురించి, ఆమె సామాజిక హోదా గురించి అర్థం చేసుకోవాలంటే ముందు మనం తవాయఫ్ అనే పదం గురించి తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. నిజాం రాజ్యంలో తవాయఫ్ అంటే కేవలం నృత్యం చేసేవారని అనుకుంటారు చాలామంది. కాని అది నిజం కాదు. వాళ్లు సంగీతం, సాహిత్యం, కళలు, ఇంకా సంభాషణా చాతుర్యం ఇలా అన్నింటిలోనూ అత్యంత నైపుణ్యమున్న విదూషిమణులు. సమాజంలో వాళ్ళకి చాలా గౌరవముండేది. ఎంతలా అంటే నిజాం ప్రభుత్వం వాళ్లకోసం ప్రత్యేకంగా దఫ్తరే అర్బాబే నిషాత్ అనే ఒక ఆఫీస్నే నడిపించేది.
మహలఖాబాయి సాధించిన విజయాలు నిజంగా అసాధారణమైనవి. ఆమె నిజాం ఆస్థానంలో ఒక నర్తకి మాత్రమే కాదు, ఒక గొప్ప మేధావి. అందుకే దర్బార్లో అత్యున్నతమైన ఉమ్రా అనే హోదాను పొందగలిగారు. కాని ఆమెకు అసలైన కీర్తి తెచ్చిపెట్టింది మాత్రం ఆమె కవిత్వం. యావత్ భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి మహిళా ఉర్దూ కవయిత్రిగా ఆమె చరిత్ర సృష్టించారు. తఖల్లూస్ అనే కలం పేరుతో ఆమె రాసిన గజల్లు ఇప్పటికీ ప్రసిద్ధం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆమె ఒక యోధురాలు కూడా. గుర్రపు స్వారీ, విలువిద్యలో కూడా ఆమెకు ప్రావీణ్యముంది.
ఇప్పుడు మనం మరో సాహిత్య శిఖరం గురించి మాట్లాడుకుందాం. ఆమె పేరు వినగానే మనందరికీ గర్వంగా అనిపిస్తోంది. భారతదేశం గర్వించే కవయిత్రి, స్వాతంత్ర్య సమరయోధురాలు, మన హైదరాబాద్తో విడదీయరాని బంధం ఉన్న భారత కోకిల సరోజినీ నాయుడు.
సరోజిని నాయుడుగారి ప్రస్థానం మొదలైంది మన హైదరాబాద్లోనే. 1879లో ఇక్కడే పుట్టారు. The golden threshold అనే తన కవితా సంకలనంతో కవయిత్రిగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. కాని ఆమె గొంతు కేవలం కవిత్వానికే పరిమితం కాలేదు. స్వాతంత్ర ఉద్యమంలోకి దూకి 1925లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొట్టమొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. ఉప్పు సత్యాగ్రహం నుంచి గాంధీగారితో పాటు రౌండ్ టేబుల్ సమావేశం వరకు ప్రతి కీలక ఘట్టంలోనూ ఆమె తన ముద్ర వేశారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక ఒక రాష్ట్రానికి మొట్టమొదటి మహిళా గవర్నర్గా కూడా సేవలందించారు.
హైదరాబాద్ చరిత్రలో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటనను సరోజినీ నాయుడు తన కవిత్వంలో అద్భుతంగా బంధించారు. 1908లో మూసీ నదికి భయంకరమైన వరదలొచ్చాయి. అప్పుడు అప్పటి నిజాం మహబూబ్ అలీఖాన్ తన ప్రజలు పడుతున్న కష్టాలు చూసి కన్నీళ్లు పట్టుకున్నారట. ఆ దృశ్యాన్ని, ఆ బాధను వర్ణిస్తూ ఆమె రాసిన టియర్స్ ఆఫ్ అసఫ్ అనే కవిత ఆమెకు ఈ ప్రాంతంతో ఎంతటి అనుబంధముందో మనకు తెలియజేస్తుంది.
ఆ కాలంలో సాహిత్యరంగం ఎంత వైభవంగా ఉందో చెప్పడానికి ఇక్కడ మరికొందరు ముఖ్యమైన మహిళా రచయిత్రులను కూడా మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. రూప్ ఖాన్పేట రత్నమ్మ, ఇల్లందుల సరస్వతీదేవి, ఎల్లాప్రగడ సీతాకుమారి, పర్సా జానకి, ఇంకా పాకాల యశోదారెడ్డి. ఇలా ఎంతోమంది తమ రచనల ద్వారా సమాజంలో ఒక కొత్త చైతన్యాన్ని తీసుకొచ్చారు.
సరే, సాహిత్యం నుంచి ఇప్పుడు మనం విద్య, సంఘ సంస్కరణ వైపు వెళ్దాం.
చదువు, ఆరోగ్యం, సామాజిక సంక్షేమం ద్వారా ఒక ఆధునిక సమాజాన్ని నిర్మించాలని కలలు కని దానికోసం కృషి చేసిన గొప్పవాళ్ల గురించి ఇప్పుడు చూద్దాం. మహిళా విద్యలో ఒక కొత్త శకానికి నాంది పలికిన మార్గదర్శకురాలు తయ్యాబా బేగం సాహిబా బిల్గ్రామీ. ఆమె సాధించిన ఘనత ఒక విప్లవం. సింపుల్గా చెప్పాలంటే ఆమె ఒక ప్రథమురాలు. అవును, భారతదేశ చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయానికి ఆమె శ్రీకారం చుట్టారు. ఆమె విజయాలు ఒక సామాజిక విప్లవమనే చెప్పాలి. ఆలోచించండి, 1910లో అంటే 100 సంవత్సరాల క్రితం మద్రాస్ యూనివర్సిటీ నుంచి బిఏ పట్టా పుచ్చుకుని భారతదేశంలో డిగ్రీ పూర్తి చేసిన మొట్టమొదటి ముస్లిం మహిళగా ఆమె చరిత్రకెక్కారు. స్త్రీల అభివృద్ధికి చదువే పునాది అని ఆమె బలంగా నమ్మారు. ఆ నమ్మకంతోనే ఆగిపోకుండా హైదరాబాద్లో మొదటి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ స్కూల్ని, అలాగే మొదటి డొమెస్టిక్ సైన్స్ కాలేజీని స్థాపించి వాటికి తనే మొదటి ప్రిన్సిపల్గా నిలబడ్డారు.
ఇక అమ్మాయిలు, మహిళల కోసం విద్యా సంస్థలను స్థాపించిన మరో కీలకమైన వ్యక్తి సౌగ్రా హుమాయూన్ మిర్జా.
సగరా హుమాయూన్ మిర్జా గారు కూడా ఎన్నో రకాలుగా సేవ చేశారు. 1912లో ఆమె అంజుమన్ ఈ ఖవాతీన్ ఈ దక్కన్ అనే ఒక సంస్థను సహస్థాపించారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో అమ్మాయిల కోసం 2 స్కూల్స్ ప్రారంభించారు. ఆమె కేవలం స్కూల్స్ పెట్టడమే కాదు, మహిళల చదువు, సంస్కరణల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఎన్నో పుస్తకాలు కూడా రాశారు. ఆమె దాతృత్వానికి ఒక గొప్ప ఉదాహరణ మాసబ్ ట్యాంక్లోని పాఠశాల. ఆ స్కూల్ కట్టడానికి తన సొంత స్థలాన్నే దానం చేసేశారు. అదే ఇప్పుడు సఫరియా గర్ల్స్ స్కూల్గా వేలాది మందికి విద్యను అందిస్తోంది. అంతేకాదు, 1908 మూసి వరదలొచ్చినప్పుడు బాధితులకు సహాయం చేయడానికి ఆమె విరాళాలు కూడా సేకరించారు. హైదరాబాద్ సమాజ సేవలో చెరగని ముద్ర వేసిన ఇద్దరు ఒట్టోమన్ యువరాణుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ళు నిజాం కోడళ్లు. పెద్ద కోడలు ప్రిన్సెస్ దుర్రుషెహవార్. ఈమె హైదరాబాద్ మొదటి ఎయిర్పోర్ట్ని, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ని ప్రారంభించారు. అంతేకాదు, దుర్రుషెహవార్ చిల్డ్రన్స్ అండ్ జనరల్ హాస్పిటల్ని కూడా స్థాపించారు. ఇక చిన్న కోడలు ప్రిన్సెస్ నీలోఫర్. ఈమె కథ చాలా స్ఫూర్తిదాయకం. తన దగ్గర పనిచేసే ఒక ఆయా ప్రసవ సమయంలో చనిపోవటంతో ఎంతో చలించిపోయి తల్లులు పిల్లల కోసం ప్రత్యేకంగా రెడ్ హిల్స్లో నీలోఫర్ హాస్పిటల్ని కట్టించారు. వీళ్ళిద్దరి సేవలు హైదరాబాద్ ఆరోగ్య వ్యవస్థకు బలమైన పునాదులు వేశాయి. ఓకే, ఇప్పటిదాకా మనం ఎంతోమంది గురించి తెలుసుకున్నాం కదా. ముగింపుగా ఈ అసాధారణ వ్యక్తులు మనకు అందించిన వారసత్వమేంటో ఒక్కసారి సింహావలోకనం చేసుకుందాం. మనం చర్చించుకున్న మార్గదర్శకుల విజయాలను ఒక్కసారి త్వరగా చూద్దాం. వెంకటరామారెడ్డి మొట్టమొదటి హిందూ పోలీస్ కమిషనర్. మహలకాబాయ్ భారతదేశంలోనే మొదటి మహిళా ఉర్దూ కవయిత్రి. సరోజినీ నాయుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి మొదటి భారతీయ మహిళా అధ్యక్షురాలు. తయ్యబా బేగం భారతదేశంలో మొదటి ముస్లిం మహిళా గ్రాడ్యుయేట్. ఇక ప్రిన్సెస్ దుర్రు షెహవార్, ప్రిన్సెస్ నీలోఫర్ వీళ్ళిద్దరూ కీలకమైన ఆస్పత్రులో విమానాశ్రయం లాంటివి స్థాపించారు. చూసారా, వీళ్లందరూ తమ తమ రంగాలలో మొదటివారుగా నిలిచి చరిత్ర గతిని మార్చారు.
వీళ్లు కేవలం వ్యక్తులు కాదు, ఒక యుగానికి మార్గదర్శకులు. వీళ్ల కథలు మనకు ఏం చెప్తున్నాయి? చరిత్ర అంటే కేవలం రాజులు, వాళ్ల యుద్ధాల కథలు మాత్రమే కాదని గుర్తుచేస్తున్నాయి. చాలా సామాన్యంగా తమ ప్రయాణాన్ని మొదలుపెట్టి అసాధారణమైన విజయాలు సాధించిన వీరి జీవితాలు నేటి తరానికి ఎంతో స్ఫూర్తినిస్తాయి. మరి వాళ్లు మనకు మిగిల్చిన ఈ వారసత్వం మనల్ని ఏ విధంగా ప్రేరేపిస్తుంది?